మీకు ఈ వీడియో నచ్చితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలాంటి దొంగతనం చేయలేదు అని కృష్ణప్రసాద్ ఎంత చెప్తున్నా కూడా శరత్చంద్ర వినిపించుకోడు. చూడు కృష్ణప్రసాద్, నిన్ను దొంగ దొంగ అని అనటం లేదు కదా, మళ్ళీ ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? నీకు నువ్వే దొంగ అని ఎందుకు అనుకుంటున్నావో నాకు అర్థం కావటం లేదు అని శరత్చంద్ర చెప్తాడు. మామయ్య, మీరు మాట్లాడే మాటల్లో పొలైట్గా ఉన్నా మీరు మాట్లాడిన దాని ప్రకారం దొంగ అనే నింద వేశారు కదా అని చరణ్ కూడా బాధపడుతూ చెప్తూ ఉంటే, అరే కృష్ణ, ఎన్ని రోజులని ఇలా నీకు నువ్వే మాటలు పడుతూ ఇక్కడే ఉంటావు? వెళ్ళరా వెళ్ళు, ఈ ఇల్లు వదిలి ఏదైనా ఒక చిన్న ఇల్లు తీసుకొని అకౌంటెంట్గా నీ జీవితం మొదలుపెట్టు. నీకు ఇంకా కూతుర్లున్నారు, వాళ్ళకి పెళ్లి చేయాలి, కొడుకు కూడా ఉన్నాడు అని బామ్మ బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూడండి, మీరు ఇలా మా ముందే గొడవపడడం అసలు ఏమీ బాగోలేదు. మీకు కేపీకి మధ్య ఎన్నున్నా కూడా నేనైతే నిజమే చెప్తున్నాను, కేపీ నాకు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు, నేను ఒట్టేసి చెప్తున్నాను అని వెంకటేష్ సౌందర్య చెప్తూ ఉంటారు. సరే, నేను మీ మాటలు నమ్ముతున్నాను. అపూర్వ, నువ్వే తప్పు చేశావు, ఇంకా కట్నం డబ్బులు ఇవ్వకపోవటం ఏంటి అని శరత్చంద్ర ప్రశ్నిస్తూ ఉంటే, అయ్యో బావా, నిదానంగా ఇద్దామని అనుకున్నాను బావా అని అపూర్వ అంటుంది. సరే, ఇప్పుడు మీ కట్నం డబ్బులు పట్టుకు వెళ్ళండి అని శరత్చంద్ర చెప్తూ ఉంటే, అవును ఇస్తామని అపూర్వ కూడా అంటుంది. అయ్యో వద్దండి, మాకు వద్దునే వద్దు అని వాళ్ళు అంటారు. ఏం ఎందుకు వద్దంటున్నారు అని మళ్ళీ నా కూతుర్ని కష్టాలు పెడదామని ఇలా అడుగుతున్నారా అని మీరా అంటుంది. అవును, ఎందుకు వద్దంటున్నారు అని శరత్చంద్ర కూడా నిలదీస్తుంటారు. లేదమ్మా, మీ కూతుర్ని మేము కష్టాలు అస్సలు పెట్టం, కావాలంటే వచ్చి చెక్ వచ్చి చెక్ చేసుకోండి. ఆ మధ్య ఒక పోలీస్ ఆఫీసర్ని కలిసాము, కట్నం తీసుకుంటే అది ఎంత పెద్ద నేరమో మాకు తెలిసొచ్చేలా చేశారు, అందుకే మేము వద్దని చెప్తున్నాము, మాకు వద్దు కాక వద్దు అని అతను అంటాడు. సరే మీరు వెళ్ళండి అని శరత్చంద్ర చెప్తాడు. వాళ్ళు వెళ్ళి వెళ్ళిన తర్వాత ఇంకా మీకు అర్థం కావటం లేదా బావా, ఇప్పుడు ఈ రెండు కోట్లు కృష్ణప్రసాద్ ఇచ్చిన రెండు కోట్లు కలిపితే నాలుగు కోట్లు అయిపోతాయి. అప్పుడు మేము ఇచ్చిన దానికంటే మీరు ఎక్కువ ఆస్తులు కొన్నారేంటని మనం అడుగుతామని వాళ్ళు ఒక్కచోటే డబ్బులు తీసుకొని మన దగ్గర వద్దని చెప్పి వెళ్ళిపోయారు బావా. అపూర్వ మళ్ళీ కృష్ణప్రసాద్ దొంగ అన్న అన్నట్లు చెప్తి నింద వేసి వెళ్ళిపోతుంది. అయినా కృష్ణప్రసాద్ ఇలా చేయడం అస్సలు బాగాలేదు అని శరత్చంద్ర లోపలికి వెళ్తాడు. నా పైన దొంగ నిద్ర ముద్రపడిందే అని కృష్ణప్రసాద్ అయితే ఇక బాధపడుతూ అక్కడే కుప్పకూలిపోతాడు. చరణ్ అయితే అది చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ బాధతో కృష్ణప్రసాద్ చాలా బాధగా రోడ్లో అర్ధరాత్రి నడిచి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఉన్నట్లుండి ఒకతను కావాలని డాష్ ఇస్తాడు. ఏంట్రా డాష్ ఇచ్చావు అని మళ్ళీ కృష్ణప్రసాద్నే కోప్పడుతూ ఉంటాడు. అప్పటికే కృష్ణప్రసాద్ ఏమీ మాట్లాడు వెళ్తూ ఉంటాడు. వాళ్ళు ఏంట్రా మేం మాట్లాడుతున్నా, నువ్వు ఏం మాట్లాడుకుంటా అలా వెళ్తున్నావు, ఎంత పొగరా నీకు అని వెంటనే కృష్ణప్రసాద్ దగ్గరికి వస్తారు. మమ్మల్ని డాష్ ఇచ్చి మళ్ళీ పొగరుగా వెళ్ళిపోతావా అని ముగ్గురు కూడా కృష్ణప్రసాద్ని కొట్టబోతూ ఉంటారు. కృష్ణప్రసాద్ అయితే వెంటనే వాళ్ళ ముగ్గురిని విదిలించేసి కింద కిందకు తోసేస్తాడు. అప్పుడే వాళ్ళ ముగ్గురు మళ్ళీ ఇక కృష్ణప్రసాద్ పైకి వస్తూ ఉంటారు. అక్కడ ఒక ఖాళీ బాటిల్ తీసుకొని దాంతో పోటు చేస్తూ ఉంటారు. దాంతో కృష్ణప్రసాద్ అయితే అబ్బా అంటూ ఇక కింద పడిపోతాడు. ఇదంతా కూడా ఎవరో కృష్ణప్రసాద్ని పొడిచినట్లు శారద కలగంటుంది. లేచి కూర్చుంటుంది. అయ్యో అని వాటర్ బాటిల్ తీసుకొని వాటర్ లేకపోవడంతో వాటర్ కోసమని కిందకి వస్తుంది. అయితే ఏడుపు సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. బయటకు వచ్చి చూస్తుంది. అక్కడ కృష్ణప్రసాద్ కూర్చొని చాలా బాధగా ఏడుస్తూ ఉంటాడు. ఏమండి ఏంటండి ఇది అని అడుగుతూ ఉంటే శారద నన్ను క్షమించు శారద అని కృష్ణప్రసాద్ ఇక శారద కాళ్ళు పట్టుకుని దండం పెట్టి ఏడుస్తూ ఉంటాడు. అయ్యో ఏంటండి, ఎందుకండి ఎలా ఏడుస్తున్నారు అని, అది కూడా ఈ సమయంలో ఎందుకండి అని శారద అడుగుతూ ఉంటుంది. శారద మీకు అన్యాయం చేసినందుకు నాకు ఎలాంటి చావు వస్తుందో అని ఎప్పుడూ బాధపడేవాణ్ణి, కానీ దేవుడు నాకు చావివ్వలేదు. చావలేక బతకలేక ఇలా మధ్యలో నరకంలో బతికేలా నా రాత రాసేశాడు శారద, నా రాత రాశాడు. నేను నాపై దొంగతనం నింద వేశారు శారద అని, నేను దొంగని శారద దొంగని అని కృష్ణప్రసాద్ అయితే ఏడుస్తూ చెప్తూ ఉంటాడు. అయ్యో మీరు ఎలాంటి వారో నాకు తెలుసు, మీరు ఎందుకు బాధపడుతున్నారో నాకు పూర్తిగా వివరాలు తెలియవు, కానీ మీరు చాలా నిజాయితీ పరులండి, మీరు ఎప్పటికి కూడా దొంగతనం అయితే చేయరండి, మీ నిజాయితీ ఏంటో నాకు తెలుసు, మీరు ఏడవకండి అని శారద ఇక నచ్చ చెప్తుంది. శారద నేను నిన్ను వదిలేసినా కూడా నువ్వు నన్ను ఇంత బాగా అర్థం చేసుకున్నావు, కానీ శారద నన్ను దొంగన చేశారు శారద, దొంగని చేసేశారు అని విషయం అంతగా చెప్పకుండా నన్ను క్షమించు శారద అని చేతులు పట్టుకొని ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. శారద అయితే ముఖంని చేత్తో టచ్ చేస్తూ మళ్ళీ టచ్ చేయకుండానే అక్కడి నుంచి ఏడుస్తూ వెళ్ళిపోతాడు. కృష్ణప్రసాద్ అలా ఏడుస్తూ ఉండటంతో శారద అది చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక తెల్లవారుతుంది. ఇక శారద కూర్చొని తలనొప్పి వస్తుంది, ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా అలా ఉన్నావు, నేను ఆఫీస్కి బయలుదేరుతున్నాను అని గగన్ చెప్తూ ఉంటే, ఏం లేదురా, రాత్రంతా సరిగా నిద్రపట్టలేదు, కాస్త తలనొప్పిగా ఉంది అంటే అని శారద చెప్తుంది. ఏంటమ్మా ఎప్పుడు నువ్వు రెస్ట్ తీసుకోవాలి కదా అని శారద చెప్తాడు. అన్నయ్య నన్ను యూనివర్సిటీ దగ్గర డ్రాప్ చేసే అన్నయ్య అని పూర్ణి వస్తుంది. అలాగేనని ఇక వస్తామమ్మా అని గగన్ అంటూ ఉంటే అప్పుడే కిస్ కిస్ అన్న రింగ్ టోన్ వినిపిస్తూ ఉంటుంది. ఏంటి పూర్ణి అలాంటి రింగ్ టోన్ ఎవరైనా పెట్టుకుంటారా అని గగన్ అడుగుతుంటే, అయ్యో అన్నయ్య అది నా ఫోన్ అసలే కాదన్నయ్య, నేను అలాంటి రింగ్ టోన్ ఎందుకు పెట్టుకుంటాను అని పూర్ణి అంటుంది. ఇక గగన్ శారద వైపు చూస్తాడు. భలేవాడివిరా, అలాంటి రింగ్ టోను నేనెందుకు పెట్టుకుంటాను, అది అసలు మన ఫోనే కాదు, ఎక్కడి నుంచి వస్తుందో ఈ సౌండ్, కాస్త వెతకండి అని శారద అంటుంది. అప్పుడే అక్కడున్న సోఫాలో పువ్వు ఉంటుంది. అరే ఈ ఫోన్కి ఎవరో కాల్ చేస్తున్నారు అని హలో అని శారద ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. హలో అత్తయ్య, అది నా ఫోనే అత్తయ్య, నిన్న భూమితో గొడవ పడుతూ నేను పొరపాటున ఆ ఫోన్ మర్చిపోయి వచ్చేసాను అత్తయ్య, కాబట్టే ఆ ఫోన్ని గగన్ బావ చేత ఇచ్చి పంపించేస్తారా అత్తయ్య, ఇక్కడికి మా ఇంటికి పంపించేసేయండి అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య పంపిస్తారా అత్తయ్య అని నక్షత్ర అంటుంది.
అది కాదమ్మా నక్ష శారద చెప్తుంటే, ప్లీజ్ అత్తయ్య బావతో పంపించేసాడు అత్తయ్య, అంతే కదా, జస్ట్ ఫోనే కదా, బావ కూడా తీసుకొచ్చేస్తాడు, మీరు చెప్తే ఎందుకు తీసుకురారు, సరే అత్తయ్య అని నక్షత్ర ఫోన్ పెట్టేస్తుంది. సరే పంపిస్తానులేమ్మా అని శారద చెప్తుంది. ఇది నక్షత్ర ఫోన్ రా గగన్ అని శారద చెప్తూ ఉంటే, నక్షత్రదా తను ఇక్కడికి ఎప్పుడు వచ్చింది అని గగన్ అడుగుతుంటే, నక్షత్రే కాదన్నయ్య ఆ భూమి కూడా వచ్చింది అని పూర్ణి అంటుంది. పూర్ణి నువ్వు కాస్త ఆగుతావా అని శారద అంటుంది. నువ్వే ఆగమ్మా అన్నయ్య, ఈ మధ్య అమ్మ నీకు చాలా విషయాలు చెప్పడం లేదు. నిన్న ఆ నక్షత్ర భూమి ఇద్దరు వచ్చారు, ఒకరి తర్వాత ఒకరు వచ్చేసి నువ్వు నాకు కావాలి నాకు కావాలి అని గగన్ని నాకిచ్చి పెళ్లి చేయి నాకిచ్చి పెళ్లి చేయి ఒప్పుకోండి అత్తయ్య అని ఇద్దరు గొడవ పడ్డారు. వాళ్ళ గొడవ తాళ్ళకే మేము బయటొచ్చి నిలబడి నిల్చున్నామ నిల్చున్నామన్నయ్య అని పూర్ణి అసలు విషయం చెప్తూ ఉంటే, అవునరా గగన్, వాళ్ళ పోరు తాళ్ళలేకే మేము బయట నిలబడ్డాం, ఇప్పుడు ఈ ఫోన్ మర్చిపోయిందంట, నువ్వు వెళ్ళిస్తావా, తను తీసుకురమ్మంది, నీతో పంపించమంది అని శారద చెప్తే, నేను ఇవ్వను కాక ఇవ్వను, నేను తన ఇంటికి వెళ్ళి ఫోన్ ఇవ్వడమా, అదేంది తన్నే ఇక్కడికి వచ్చి ఫోన్ తీసుకోమని చెప్పొచ్చు కదా అని గగన్ చెప్తాడు. కానీ తను ఇక్కడికి వచ్చింది అంటే పెళ్ళికి ఒప్పుకోండి ఒప్పుకోండి అని చెవులో జోరీగలా ఇక అరుస్తూ ఉంటుంది. ఆ విసుగులో నేను ఎక్కడ ఒప్పేసుకుంటానని నాకు భయం అని శారద చెప్తుంది. సరే ఇస్తానులే అని ఇక గగన్ ఆ ఫోన్ తీసుకువెళ్తాడు. ఇక వెంటనే కేపీకి ఫోన్ చేస్తుంది. ఏమండి నక్షత్ర మా ఇంట్లో ఫోన్ మర్చిపోయింది, అది గగన్కి ఇచ్చి పంపించమంది, ఇప్పుడు గగన్ ఆ ఫోన్ తీసుకొని అక్కడికి వస్తున్నాడండి, నేను ఎందుకో ఈ విషయం చెప్పాలనుకున్నా చెప్పాను అంతే అని ఇక ఫోన్ పెట్టేస్తుంది సరదా. సరే నేను చూసుకుంటాను అని వెంటనే కేపీ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మా నా కొడుకు ఇక్కడికి వచ్చేస్తున్నాడమ్మా అని చెప్తూ ఉంటే, అదేంటి మావయ్య నేను రమ్మని చెప్పకుండానే ఎందుకు వచ్చేస్తున్నాడు, పైగా నాన్న కూడా ఇంట్లోనే ఉన్నాడు, చూస్తే ఇంకేమైనా ఉందా, ఉండండి మావయ్య నేను ఫోన్ చేసి చెప్తాను, అమ్ము ఇది ధరణి ఫోన్ కదా, ల్యాండ్లైన్ నుంచి లా రావద్దని ఫోన్ చేసి చెప్తాను అని భూమి అంటుంది. ఏంటమ్మా గగన్ వస్తున్నది నీకోసమేనా? కాదమ్మా గగన్ వస్తున్నది నక్షత్ర కోసం అని కృష్ణప్రసాద్ అంటాడు. దానికోసం గగన్ గారు రావటం ఏంటి అని భూమి చెప్ అడుగుతుంది. శారదని గగన్ని ఒప్పించి ఇక్కడికి పంపిస్తుందమ్మా, అయినా కూడా నువ్వేమో గగన్ని ప్రేమించవు, పెళ్లి చేసుకోవు, మరి నీ ఉక్రోషం కాకపోతే నక్షత్ర కోసం వస్తే ఇప్పుడు నీకేంటమ్మా నీకేంటి, నువ్వు వద్దన్నావని ఇక ఎవరిని పెళ్లి చేసుకోకుండా ఉండరుపోరు కదా, శారద కూడా కొడుకుకి పెళ్లి చేయాలని ఉంటుంది కదా. గగన్ ఇక్కడికి వచ్చి నక్షత్రతో ఇంకేం మాట్లాడతాడో ఏంటో, గగన్ అయితే ఇక్కడికి వస్తున్నాడు అని కృష్ణప్రసాద్ భూమిని బాగా రెచ్చగొడతాడు. అయ్యో ఏంటినా ఇలా చేస్తున్నారు అని భూమి బాగా కంగారు పడుతూ ఉంటుంది. మమ్మీ మమ్మీ గగన్ బాబు వస్తున్నాడు అని నక్షత్ర చెప్తూ ఉంటే అపూర్వ అయితే అది విని షాక్ అవుతుంది. నేను చెప్పాను అపూర్వ, ఇది వేడివేడిగా ఏదో ఒక న్యూస్ తెస్తుందని అని గోరింటాకు చెప్తుంది. వాడెందుకు వస్తున్నాడే, పైగా మీ నాన్న కూడా ఇంట్లోనే ఉన్నాడే, చంపేస్తాడే అని అపూర్వ కంగారు పడుతూ ఉంటుంది. నేను నిన్న ఫోన్ మర్చిపోయాను, అది ఇవ్వడానికి వస్తున్నాడు మమ్మీ అని నక్షత్ర చెప్తుంది. నువ్వే నువ్వే తెచ్చుకోవచ్చు కదా అని అపూర్వ అంటుంది. లేదు మమ్మీ, గగన్ బావే తీసుకొస్తున్నాడు అని నక్షత్ర చెప్తూ ఉంటే, అన్నట్లు నక్షత్ర నువ్వు కావాలని ఫోన్ మర్చిపోయొచ్చావు ఏంటి అని గోరింటాకు సుజాత అడుగుతూ ఉంటుంది. నువ్వు చాలా తెలివైందారు గోరింటాకు అని నక్షత్ర సిగ్గుపడుతుంది. అయ్యో అల్లుడు గారు నాకేం సంబంధం లేదు, వీళ్ళిద్దరే వద్దు వద్దు అంటున్నా చేస్తున్నారు అని గోరింటాకు చెప్తూ ఉంటుంది. ఏంటి పిన్ని ఆయన రాలేదు కదా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు అని అపూర్వ అంటుంది. లేదు, రేపు అల్లుడు గారి చేతిలో మీ ఇద్దరూ చచ్చిపోతుంటే అల్లుడు గారు నాకు ఒక మాట చెప్పలేదని నన్ను నిలదీస్తారు కదా, అందుకే ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నాను, రేపు కూడా ఇదే కదా మాట్లాడాలి అని గోరింటాకు సుజాత చెప్తూ ఉంటే నోరు మూసుకో పిన్ని అని అపూర్వ కోప్పడుతుంది. అప్పుడే గగన్ కార్తికి హీరోలా నడుచుకుంటూ లోపలికి వస్తూ ఉంటాడు. అది చూసిన నక్షత్ర అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. అపూర్వ అయితే షాక్ అవుతూ ఉంటుంది. భూమి కంగారు పడుతూ ఉంటుంది. శరత్చంద్ర గదిలో కూర్చొని ఫైల్స్ చూస్తూ ఉంటాడు.